మీరు సిద్ధార్థ క్లినిక్,
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం అండి.
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఎక్కడుంది?
మేము ఖమ్మంలో రిహా బుద్ధ హాస్పిటల్ ఉన్నదండి. అలాగనే ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉన్నది.
అంటే ఎన్టీఆర్ జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్.
అవునండి. అలాగనే హైదరాబాద్లో సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఉంది. 3 కేంద్రాల్లో కూడా.
హైదరాబాద్లో ఏ ఏరియాలో ఉంది?
ఎర్రగడ్డ మోతీనగర్ అండి. నేను వెంకన్న గారు అని మా తోటి కొలిక్కు, అతను కూడా ఆయుర్వేదిక్ ఆక్యుపంచర్ నాడీ థెరపిస్టు. ఇద్దరం కూడా ఒకేసారి నేర్చుకున్నాం. ఇద్దరు కూడా ఈ 3 సెంటర్లు కూడా రన్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు ఎవరిని చూసినా ఈ మధ్య షుగర్ పెరిగిందని, షుగర్ వల్ల చాలా సమస్యలు ఏర్పడుతున్నాయని, మీకు షుగర్ కూడా ఈ ప్రకృతి వైద్యంలో మందు ఉంటుందా? షుగర్ అనేది అసలు ఎవరికి వస్తుంది? వాళ్ళు ఎలాంటి ఆహారాలు తినాలి? షుగర్ రాకుండా ఉండటానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
అడగాల్సిన ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ప్రపంచాన్ని, భారతదేశాన్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే షుగరు. ఇది ఒకసారి మనిషి జీవితంలో ఎంటర్ అయితే జీవితాంతం మందులు వాడాలి, దీనికి మందే లేదనే ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారు. ఎందుకంటే సైన్స్ ఏం చెబుతుందంటే, ఆధునిక సైన్స్ మానవుని శరీరంలో అన్ని అవయవాలు రిపేర్ చేసుకుంటాయి, తనంతట తానే రిపేర్ చేసుకుంటాయి. హ్యూమన్ బాడీలో ఉన్నటువంటి ప్రాంకాసిస్ కూడా రిపేర్ చేసుకుంటుంది అని ఆధునిక వైద్య శాస్త్రం చెబుతుంది. కానీ ఆధునిక వైద్య శాస్త్రం పేరుతోని ఒక తప్పుడు ప్రచారాన్ని ఒక బిజినెస్ యాంగిల్లో కొందరు ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా 100% సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో షుగర్ మీద మేము అనేక మందికి, వందల మందికి ఇప్పటికే మేము క్యూర్ చేశాము. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ అడ్రస్లు ఉన్నాయి. రండి, ఖచ్చితంగా 100% షుగర్ని తగ్గించుకోవచ్చు.
పర్మనెంట్గా పోయిందా?
ఖచ్చితంగా జీవితంలో మళ్ళొకసారి షుగర్ రావటం అనేది జరగదండి. ఎందుకంటే ప్రకృతి జీవన విధానాన్ని మీరు అవలంబిస్తే, సరైన డైట్ని, అలాగనే ఆయుర్వేదికు కొన్ని ఉత్పత్తుల్ని మీరు పాటించగలిగితే ఖచ్చితంగా షుగర్ వ్యాధి మీకు మరొకసారి నిలకడగా ఉండటము లేదా మళ్ళీ రావటం అనేది కాకుండా పూర్తిగా నయమవుతుందని ప్రాక్టికల్గా మేము చేసి చూపించాం.
సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో ఇలా చేస్తారండి ఆడికి వస్తే?
అవునండి, చాలామందికి ఇప్పటికే కొన్ని వేల మందికి చేసాం. షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది అనే ప్రశ్న కూడా మీరు అడిగారు. ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది అని అంటే, ఏం తినాలి అనే ప్రశ్న కూడా మీరు అడిగారు.
ఏం తినాలి
దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వినాలి, ఇది అవసరమైంది. ఎందుకంటే దీని మీద పెద్ద వ్యాపారం జరుగుతుంది. ఈ వ్యాపారం నుంచి సరిగా మనం సైన్స్ని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఆధునిక సైన్స్ని మనం అర్థం చేసుకోవాలి. షుగర్ వ్యాధి అనేది ఎక్కువ అంటే మానవుని శరీరంలో 60% వాటర్ ఉంటుంది. కాబట్టి వాటర్లో కరిగే ఆహారాన్ని తీసుకోకుండా దానికి భిన్నమైనటువంటి ఆహారాన్ని మనం తీసుకోవటం ద్వారా ఎక్కువ ఎక్కువ ప్రోటీన్స్ పేరుతోని, కార్బోహైడ్రేట్స్ పేరుతోని ఎక్కువ ఎక్కువ తీసుకోవటం ద్వారా షుగర్ పెరుగుతుంది.
అంటే జంక్ ఫుడ్స్ అంటారా?
కాబట్టి మీరు జంక్ ఫుడ్ కానీ, చికెను, మటను, అలాగే ఆయిల్ ఫుడ్, ఇట్లాంటి ఆహార పదార్థాలకి దూరంగా ఉండగలిగితే మీరు షుగర్ వ్యాధి అసలు రాకుండా ఉంటుంది.
దూరంగా ఉండగలిగితే
వచ్చిన దాన్ని తగ్గించుకోవటానికి కూడా వీటికి దూరంగా అవ్వండి. మా సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రంలో ఇచ్చే ఒక 3 నెలల డైట్ కొందరికి తక్కువ ఉంటే నెల రోజుల్లో తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు, 2 నెలల్లో తగ్గిన వారు, హైయెస్ట్గా 3 నెలల్లో ఎంత ఎక్కువ ఉన్నా 3 నెలల్లో తగ్గించుకున్నది కూడా ఉన్నది.
ఓకే ఓకే
వీటికి దూరంగా ఉండాలి. ఫైబర్ ఫుడ్ని ఎక్కువగా తీసుకోవాలి, పండ్లు, కాయలు, ఆకుకూరలు వీటిని ఎక్కువగా తీసుకోవటం అనేది చేయటం ద్వారా మనం షుగర్ని పూర్తిగా తగ్గించుకోవచ్చు.
తగ్గించుకోవచ్చు.